అవతల చాలా పరిణామాలు జరిగినాయి. ఈరోజు జరిగిన పరిణామాలు ఈరోజు జరిగిన పరిణామాలు మస్తాన్ రావు గారు మీకు అన్ని వివరించున్నాడు ఆల్రెడీ. మళ్ళా ఎన్ని ఈరోజు పొద్దున తొమ్మిది గంటల తర్వాత నిర్ణయం తీసుకున్నాం. పదకొండు గంటలకి ముఖ్యమంత్రి గారిని కలిసి ఈరోజు పన్నెండు గంటల లోపల కండువా వేసుకోవడం జరిగింది. రేపు శాసనసభ్యుడిగా పోటీ చేస్తే ఇప్పుడే కొంతమంది పార్టీ కార్యకర్తల్ని కాపాడుకునే దానికి ఆఖరా దాకా ఉంటాను. రేపు మీరందరూ నా పార్టీ ఆఖరా దాకా అలా చూపించే కార్యక్రమం చేస్తే ఖచ్చితంగా మంచి మెజార్టీ వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మస్తానయ్య గారిని కూడా పార్లమెంట్కి మనం పంపించగలం. మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేదానికి మనం అందరం గట్టిగా కృషి చేస్తాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి అభిమాని నేను, అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఒక నిజంగా ప్రజానాయకుడే రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు కూడా మీ అందరి ముందు చెప్పేదానికి గర్వపడుతున్నా. రాజశేఖర రెడ్డి గారు ఏ సమస్య అడిగినా ఒక నాయకుడుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చినాడైనా ఒకటే, ఎవరు వచ్చినా అడిగినా ప్రజల సమస్య అంటే స్పందించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కుమారుడు అనుకొని నేను పోయినా, కానీ అతనికి ఇతనికి చాలా తేడా ఉందనే అభిప్రాయంతోనే నేను ఆ పార్టీలో బయటకు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు నా యొక్క వ్యక్తిత్వాన్ని అయితేనేమి నా యొక్క విలువని గుర్తించి ఈరోజు నాకు శాసనసభ్యుడికి పోటీ చేసేదానికి అవకాశం కల్పించిన దానికి నేను కూడా ఆయన రుణపడి ఉంటాను మనం చేస్తూ సెలవు తీసుకుంటాను. తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నాను ఈరోజు. నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయి ఊరికే పార్టీలు మారేవాడిని కాదు.
ఏదైనా ఒక కార్యకర్త అంటే కార్యకర్త వెంట ఉండేవాడిని ఆఖరాన. ఈరోజు గతంలో జరిగిన పరిస్థితులు అయితేనేమి ఏదైతేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విభేదించి, అధ్యక్షుడితో విభేదించి పార్టీ నుంచి రాజీనామా చేశాను. బయటకు వచ్చి నా యొక్క అభిమానులు శ్రేయోభిలాషులతో కార్యక్రమాలు జరిపి వారందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని వారందరి సూచనల మేరకు మళ్ళా పోటీ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. అనుకోవటం కాదు, నేను నేను చెప్పే చెప్పొచ్చింది ఏంటంటే ఈరోజు నాతో ఎవరు నిలబడినా వాళ్ళతో ఆఖరి వరకు నేనుంటా, మీ యొక్క సమస్యల్లో భాగస్వామిగా ఉంటా. ఓడినా గెలిచినా నా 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 ట్రాక్ రికార్డ్ మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది నాతో ఉన్నవాళ్ళే, ఇక్కడ ఉన్న చాలా మంది నాతో ఉన్నవాళ్ళు, నాతో పరిచయం ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు. నా ట్రాక్ రికార్డ్ తెలుసు. నేను ఎల్లవేళ అందుబాటులో ఉండే వ్యక్తిని నేను ఒక్కడనే అనుకుంటా. మస్తాన్ ఉన్న వ్యాపారాలు ఉన్నాయి, నేను ఏ వ్యాపారం లేదు. అందువల్ల మీ అందరికీ అందుబాటులో ఉంటా. నేను బయటపడతా. ఇప్పుడే మస్తాన్ రావు చెప్పినాడు బయటపడిపోతానని. నేను బయటపడిపోతా, నేను బయటపడిపోయేది కాదు. మస్తాన్ రావు బయటపడాలంటే మనం చాలా మంచి మెజారిటీ కావాలి.
లేదా కాటంరెడ్డి నాయకత్వం, లేదా కాటంరెడ్డి నాయకత్వం, లేదా కాటంరెడ్డి నాయకత్వం.
మనం గట్టిగా కృషి చేస్తే ఎవరు నేను నేను కోరుకునేది కూడా ఎన్నిక ఎవరి బూత్కు వాళ్ళు పరిమితమై ఎన్నిక చేస్తే, ఎన్నికలు మేము చేస్తే ఖచ్చితంగా మనం మంచి మెజార్టీతో వస్తాం. మనం ఆ కోరుకునే నియోజకవర్గం అంతా పది.